V three News లక్ష్యం సమాజహితం. నేను మీ కుమార్. ప్రస్తుతం జరుగుతున్న ఎలక్షన్ల పోరు దగ్గర పడ్డాయి. ఈ పో దగ్గర పడ్డ సందర్భాల్లో పోటీ గట్టితనం ఎవరికి ఉంది, ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అనేది ఆందోళనలో కొంతమంది ఉన్నారు. గెలిచే ప్రయత్నంలో మరికొంతమంది ఉన్నారు. మనం ప్రస్తుతం దామర మండలంలో ఉన్నాము. ఇక్కడ కొంతమంది గ్రామస్తులు ఉన్నారు. వాళ్ళను ఎవరు గెలుస్తారు, ఎవరికి ఓటేస్తారని అడిగే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో ఒక వ్యక్తి ఉన్నారు, తనని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం అండి.
మీ పేరు సార్?
అదే రమేష్.
ఏం చేస్తారు సార్?
షాప్ ఉందండి, చేస్తామండి.
షాప్. డైలీ ఎంత వస్తుంది సార్ మీకు?
మామూలు బతుకు అంత సంపాదించే విధానం కదా, మామూలు బతుకు తెరువు కోసం.
సార్ ఇప్పుడు ప్రస్తుతము పదిహేను రోజులు అయితే ఎలక్షన్లు దగ్గర పడుతున్నాయి.
అవును,
ఇక్కడ పరకాల నియోజకవర్గంలో దామ ఒక ముగ్గురు వ్యక్తులు నిలబడ్డారు. ఒకరు రేవూరి ప్రకాష్ రెడ్డి, చల్లా ధర్మారెడ్డి, పగడాల కాళీప్రసాద్ నిలబడ్డారు. Congress party, B R S party, B J P party. ఇందులో మీరు ఎవరికి ఓటేస్తాం అనుకుంటున్నారు?
మేము పక్కా బీజేపీకి ఓటేస్తుంది.
బీజేపీ పార్టీకే ఓటు వేయాలని ఎందుకు వేయాలనుకుంటున్నారు?
ఇప్పుడు గతంలో చల్లా ధర్మారెడ్డి రెండు టర్ములు చేశారు. ఆయన ఏం చేసిన కదా ప్రజల మొత్తానికి మొత్తం ప్రజలలో తిరుగుబాటు ప్లస్ మంచి పనులు. ఆయన వాళ్ళ సొంతం కోసమే వాడుకున్న తప్ప వేరే ప్రజలకు వాళ్ళు ఏదైనా పథకాలు వచ్చినా కూడా వాళ్ళ పార్టీ వాళ్ళకే ఇచ్చుకుంటారు, వేరే వాళ్ళకు ఒక్క ఎవరికి కూడా ఇవ్వలేదు. అందుకు అతని మీద అది ప్లస్ ఇక రేవూరి ప్రకాష్ రెడ్డి గారు ఆయన ఎక్కడో నర్సంపేట అతను ఇక్కడ వాళ్ళ కాంగ్రెస్ లేదో పెరుగుతాను పెరుగుతాను కర్ణాటకలో మేము వచ్చేసినాం, ఇప్పుడు మా రేవూరి ప్రకాష్ ఎక్కడ పెడతాను, మేము మా కాంగ్రెస్ వేయాలని వాళ్ళ పేపర్లలో ప్లస్ టీవీలలో మొత్తం మొత్తుకుంటాను. అందుకు అతనికి అతనికి వాళ్ళ రెడ్డిస్ ప్లస్ ఇతను బీసీ బీసీ కాబట్టి బీసీ అనేది మనం బీసీను ఇప్పుడు మాలామాది కలిపి ఎయిటీ పర్సెంట్ ఉన్నారు. బీసీపీకి ప్రధానమంత్రి ప్రకటించు ముఖ్యమంత్రిని కనుక ఇప్పుడు వాళ్ళిద్దరిలో మెరుగైన వ్యక్తి కాళీప్రసాద్ గారు. అందుకు మేము తప్పనిసరిగా ఆయన గెలిపించేదానికి నా స్వయం శక్తులు కృషి చేస్తాను, నేను ఎంత చేస్తాను.
బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు సంక్షేమ పథకాలు ఎన్నో పెట్టారు. అందులో మీకు ఏమన్నా అందలేదని కోపమా?
మాకు అందలేదు, వచ్చి వాళ్ళ వాళ్ళకి ఇచ్చిన కానీ మాకు అందలేదు. ఎవరికి ఇతరులకు ఒక వాళ్ళ పార్టీలో తప్ప మాకు ఎవరికి అందలేదండి.
అంటే మీకు అందితే వాళ్ళకి ఓటేసేవారా?
అంత ఇప్పుడు వ్యక్తిగతంగా ఆయన గురించి చాలా మాకు తెలుసు.
అంటే కాళీప్రసాద్ గారు ఒక డాక్టర్ ఉన్నారు, ఇప్పుడు ప్రజెంట్ రాజకీయ నాయకులు వచ్చారు. అంటే డాక్టర్ ఉన్నప్పుడు ఫీజు తీసుకుంటారు. ఇప్పుడు కాళీప్రసాద్ గారు వచ్చి చేస్తారని నమ్మకం ఉంది, ఎలా ఉంది మీకు?
నమ్మకం ఉంది, ఆయన ఫేస్ కట్లనే ఉన్నది, నమ్మకం అనేది ఉన్నది. ఆయన ఎలాంటి దురుద్దేశాలకు ఎలాంటి తావులేదు, తావులేదు కాబట్టి ఆయనకు గ్యారంటీ. ఇప్పుడు ఇద్దరి దానిలో ఈయన మెరుగైన వ్యక్తి, మంచి వ్యక్తి, చాలా మంచి వ్యక్తి. మరి ప్రజలలో డాక్టర్ రూపంగా అందరికీ మంచిగా ఫ్రీగా చేసిండు వైద్యం.
అంటే మీ ఇంట్లో మీరు ఒకరే వేస్తారా, మీ ఓట్లు అందరు వేస్తారా?
నా ఒక్కరు కాదు, ఇప్పుడు నా తరపున మా మొత్తం మాకు వంద మంది దాకా ఉన్నారు. కాకపోతే ఇప్పుడు గ్రామంలో అందరు ఉన్నారు, అందరితో నేను మాట్లాడి చేయిస్తామండి.
చివరిగా కాళీప్రసాద్కు మీ తరపున ఎన్ని ఓట్లు పడతాయి అనుకుంటున్నారు?
నా తరపున ఇప్పుడు రెండు వందల యాభై ఒకటి వడ్డీ వేయిస్తాను.
Thank you sir. మరి కొంతమంది ఇక్కడ గ్రామస్తులు ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.